రౌడీలు లక్ష్మి వెంట పడుతూ ఉంటే లక్ష్మి పరిగెడుతూ అడవిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటే వెనకాలే సుభాష్ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి లక్ష్మి జుట్టు పట్టుకొని ఎక్కడికే పారిపోతున్నావు అని అంటూ ఉంటాడు. ఆ తర్వాత తన కాళ్ళు చేతులు కట్టి పడేసి నోటికి ప్లాస్టర్ కూడా వేసి తనని రోడ్డు మీద పడుకోబెడతాడు. ఇక వెనకాల విహారి కొంతమంది రౌడీలను చితగ్గొట్టి కార్లో లక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటాడు. అలా కార్లు విహారి అక్కడికి వచ్చేసరికి రోడ్డు మీద కాళ్ళు చేతులు కట్టిపడేసి ఉండడంతో లక్ష్మీ లక్ష్మి అంటూ విహారి కంగారు పడిపోతూ తన కాళ్ళు చేతులకున్న కట్లను విప్పేస్తూ ఉంటాడు. ఇక రౌడీలు విహారిని కొట్టడానికి రావడంతో విహారి ఆ రౌడీలని చితగ్గొడుతూ ఉంటాడు. తర్వాత లక్ష్మి కూడా ఒక పెద్ద కర్ర తీసుకొని విహారికి సాయంగా ఆ రౌడీలని చితగ్గొడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సుభాష్ దూరం నుండి విహారిని షూట్ చేయబోతూ ఉంటాడు. ఇక అది గమనించిన లక్ష్మి విహారిని కాపాడడానికి ట్రై చేస్తూ విహారికి అడ్డుగా రావడంతో ఆ బుల్లెట్ లక్ష్మికి తగులుతుంది. దాంతో ఒక్కసారిగా లక్ష్మి అలా దొర్లుకుంటూ లోయలోకి పడిపోతూ ఉంటే లక్ష్మిని చూసిన విహారి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటాడు. లక్ష్మి అంటూ విహారి లక్ష్మి వైపు చూస్తూ ఉండగా అప్పుడు సుభాష్ విహారిని కూడా వెనుక నుండి షూట్ చేస్తాడు. ఎస్, సక్సెస్ అయ్యాను అని సుభాష్ గెంతులు వేస్తూ ఉంటే విహారి నొప్పితో విలవిలలాడిపోతూ రక్తపు మడుగులో కుప్పకూలిపోతాడు.